శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో ప్రతి ఒక్కళ్ళకి ఉండే కోరిక నెరవేరాలని, అదేనండి సొంత ఇంటి కల నెరవేరటం కోసమైతే ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీ ముందుకు తీసుకువచ్చానండి. ఆ మంత్రం ఏమిటి, ఎన్నిసార్లు జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. అయితే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మంత్రం ఏమిటి అనేది వీడియోలో చెప్తానన్నమాట. చాలామందికి సొంత ఇల్లు కొనుక్కోవాలి లేదా సొంతంగా కట్టుకోవాలి అని కోరిక అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది అలాంటి కోరిక. అయితే కొంతమంది ఆ కల నెరవేరక బాధపడుతూ ఉంటే, మరికొంతమంది కట్టుకున్నాక దానిలోనికి వెళ్ళలేక ఆటంకాలు వచ్చి బాధపడుతూ ఉంటారు. ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. అయితే ఆ ఇంట్లోకి వెళ్ళటం కోసం ఎలాంటి ప్రయత్నం చేయాలి, ఎలాంటి పూజలు చేయటం వలన మనం ఆ సొంత ఇంటి కల అనేది నెరవేర్చుకోగలుగుతాము అనేది తెలుసుకుందామన్నమాట. ఏదైనా ఆటంకాలు వచ్చి ఇంట్లోకి కట్టుకున్నాక కూడా వెళ్ళలేని వాళ్ళు, స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకోవటానికి అవకాశం రాక ఆటంకాలు ఎదురై ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని జపించారు అంటే మీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందండి. అలాగే దీనిని కనీసం 41 రోజుల పాటైనా జపించవలసి ఉంటుంది మంత్రాన్ని. మీకు కుదిరిన సమయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ జపించండి. నన్ను అడిగితే కామన్గా ఎప్పుడైనా కూడా ఉదయం పూట 5 గంటల కల్లా మనం చక్కగా లేచిన తర్వాత జపించటం అనేది చాలా శ్రేయస్కరం. ఇప్పుడు మంత్రం 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. మళ్ళీ ఎన్నిసార్లు అని కామెంట్ చేస్తుంటారు. 108 సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది మంత్రాన్ని. ఆ మంత్రం ఏమిటనేది కూడా నేను మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ముందుగా ఒక మాట అండి, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ పీరియడ్ టైంలో కానీ ఈ మంత్రాలు అనేవి జపించకూడదని మాట. అలా ఉన్నవాళ్ళు స్నానం ఆచరించిన తరువాత 5వ రోజు కానీ, నాన్ వెజ్ తింటే స్నానం చేసిన తర్వాత కానీ జపించండి. మీ యొక్క కల ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో ఆ స్వామికి చెప్పుకొని తరువాత ప్రశాంతంగా కూర్చొని ఈ మంత్రాన్ని 108 సార్లు అయితే జపించండి. మంత్రానికి ఉన్న విశిష్టత ఏంటంటే ఖచ్చితంగా చాలామంది తెలుసుకోవాల్సిందేనండి. ఆ మహావిష్ణు, మనం ఏదైనా ఒక సామెత చెప్పుకున్నప్పుడు మహావిష్ణు అంతటి వాడు అని ఒక సామెత చెప్పుకుంటూ ఉంటాము. అలాగే ఆ మంత్రము కూడా ఆ విష్ణుమూర్తికి సంబంధించినదేనండి. ఆ స్వామివారు తలుచుకుంటే జరగని పని అంటూ ఉండదు, మనం కోరుకుంటే తీరని కోరిక అంటూ కూడా ఉండదనమాట. కాబట్టి అలాంటి మంత్రం గురించి అయితే ఇప్పుడు తెలుసుకోబోతున్నాము.
నేను మంత్రాన్ని చెప్పబోతున్నాను, స్క్రీన్ మీద ఇస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. తప్పులైతే పోకుండా చదవటానికి ప్రయత్నించండి. చదవటానికి కష్టంగా ఉంది, మాకు రాదు అనుకున్న వాళ్ళు చూసి పేపర్ పైన ప్రతిరోజు కూడా 108 సార్లు రాయండి. మంత్రం వచ్చేసి ఓం శ్రీ విష్ణు నమో నమః, ఓం శ్రీ విష్ణు నమో నమః, ఓం శ్రీ విష్ణు నమో నమః. ఖచ్చితంగా మీ యొక్క సొంత ఇంటి కల ఏదైతే ఉందో, మీరు కోరుకున్నటువంటి గృహప్రవేశం ఏదైతే ఉందో, మీ చేతులతో జరగవలసిన భూమి పూజ ఏదైతే ఉందో అవన్నిటినీ కూడా ఈ ఒక్క మంత్రంతో తీర్చేసుకోవచ్చు అనమాట. అంతటి శక్తివంతమైన మంత్రము. మీ మనస వాచ కర్మణ మీ దృష్టి పెట్టి మనస్ఫూర్తిగా స్వామివారిని నమ్ముతూ మంత్రాన్ని జపించండి, ఖచ్చితంగా జరుగుతుంది. స్వస్తి.